నమస్కారం, welcome to PM7 Bhakti channel. నవరాత్రుల్లో భాగంగా 10వ రోజు Mahishasura Mardini అవతారాన్ని, ఆ అమ్మవారి అవతార ఆవిష్కరణ, అలాగే అమ్మవారికి ఏ ఏ అలంకారాలు చేయొచ్చు, అమ్మవారిని ఎలా అలంకరించవచ్చు, అమ్మవారి విశిష్టత గురించి గురువు గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే గురువుగారు.
సమస్త సన్మంగళాని భవంతు, అఖండ ఐశ్వర్యవతి భవ.
ధన్యవాదాలు గురువుగారు. గురుగారు, ముఖ్యంగా 10వ రోజు Mahishasura Mardini అవతారం అంటున్నారు. అంటే ఈ సంవత్సరం ఒక రోజు పొడిగింపు అయింది కాబట్టి అమ్మవారి విశిష్టత గురించి, అమ్మవారి అవతరణ గురించి మాకు కొన్ని విషయాలు తెలియజేస్తారా?
ఇక్కడ మనం నిన్న Durga Ashtami రోజు చెప్పుకుంటున్నాం. ఆ మధ్య మనం Durga Ashtami తర్వాత వచ్చినటువంటిది Mahishasura Mardini. ఇక్కడ మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అవతారంలో చండిక వరకు అక్కడ అమ్మవారు అవతారం. చండీ అవతారంతో అయిపోయిన తర్వాత ఇక్కడ వచ్చింది మహిషాసురుడు. అసలు సంహారం ఈ రోజు మహిషాసురుని మర్దించడానికే పూనుకున్నటువంటి అవతారమే మహిషాసుర మర్దినిగా చెప్పబడింది. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోండి, కపాలాలు ఉంటాయి కదా అమ్మవారికి. కపాలాలు మెళ్ళ వేసుకుంటే ఒక్కొక్క రాక్షస జుట్టు పట్టుకోవడం, తల నరకడం, మెళ్ళ వేసుకోవడం, అలా వెళ్తుంది అమ్మవారు. ఒక్కొక్క రాక్షసి తల వేసుకుంటూనే ఉంటే వెళ్తుంటుంది. ఆ రక్తం వచ్చేంత లోపల పీల్చేస్తూనే ఉంటుంది అమ్మవారు. అంతటి భయంకరమైనటువంటి రూపమే Mahishasura Mardini. అదే కాళికా రూపం కూడా చెప్తారు. నేను అనుకున్నటువంటి క్రోధమైనటువంటి దుర్గా రూపమే మారేది. ఏదో మన సినిమాలు చెప్తారు కదా, ఏదో మారిపోయింది, ఇలా మారిపోయింది అని చెప్తారు కదా, అలా దుర్గా నుంచి మహిషాసుర, Mahishasura Mardini కాళికలు మారిపోయి అసలు ఒక రకమైన భీకరమైన అవతారం అమ్మవారు ఏర్పడుతుంది. అంటే ఒక భీకరం అసలు అమ్మవారు ఒక అసలు ఎవరు చూసినా తినేస్తుంది అమ్మవారు. అంతటి భయంకర కాళికా అవతారం. 18 భుజాలు అమ్మవారికి. అసలు ఒక రకమైన 18 భుజాలతో విరాజిల్లి ప్రతి చేతిలో కపాలం ఉంటుంది, ప్రతి చేతిలో కపాలం. లాస్ట్ రాక్షసుడు ఈవిడిని డైవర్ట్ చేయడానికి శివుని రూపం వేసుకొని వస్తాడు. శివుణ్ణి కూడా వేసేస్తాడు అక్కడ. అంటే శివునిలో ఉన్నటువంటి వ్యక్తిని కూడా చూడదు, వేసేస్తుంటారు అనమాట. అంటే అంతటి కోపంలో ఉంటది. అంటే తనని అంత హింస పెట్టినటువంటి దానవులని శిక్షించడానికి పూనుకుంటుంది అమ్మవారు. అక్కడ శివుడు తనకు తెలుసు నన్ను డైవర్ట్ చేస్తానని, పతిని గుర్తుపట్టదా, కానీ శివుని రూపంలో వస్తే తప్పించుకుంటా అనుకొని వాడిని కూడా తీసి తొక్కి పెడుతుంది. అక్కడ మీకు మహిషాసుర మధ్య కనబడుతుంది, కింద శివుడిలాగా ఉంటాడు, శివుడిలాగా కనబడతాడు ఒక ఆయన అని చెప్పేసి చాలా మంది శివుని చంపుతారు అనుకుంటారు.
అవును, కాలు ఇలా తొక్కేస్తుంది,
అక్కడ శివుడు కాదు,
శివుణ్ణి కాలు కిందేసి తొక్కింది ఇలాంటి కూడా అంటా ఉంటారు.
మాయా రాక్షసుడు శివుని అవతారం, శివుని రూపంలో వచ్చినప్పుడు వాడిని సంహరించి కాలుకి తొక్కేస్తుంటాడు. అలా కపాలాలన్నీ కూడా అమ్మవారికి ఉంటాయి. అసలు భయంకరమైన ఆకారం అమ్మవారిది. అసలు ఎట్లా భయంకరం అంటే ఘోరమైనటువంటి అహంకారంతో ఉంటుంది.
రాక్షసుల చేతుల్ని కూడా ఇట్లా అమ్మవారు నడుంకి కట్టుకున్నట్టు కూడా చూపిస్తారు.
మనకి కూరలు ఉంటాయి అమ్మవారికి, కూరలు, అమ్మవారి కూరలు ఉంటాయి. అంతటి ఈవెన్ రాక్షస రూపం మారిపోతుంది. రాక్షసుల విషం తింటుంది కదా, రాక్షసు రక్తం తాగుతున్నప్పుడు తను రాక్షసిగా మారిపోతుంది. అటువంటి ఉన్మత్తమైనటువంటి భయంకరాకారమే Mahishasura Mardini. ఇక్కడ మరియు అమ్మవారిని స్తోత్రం చేసి ఉపాసన చేసుకోవాలి. ఇక్కడ చాలా శాంతంగా అమ్మవారిని డైవర్ట్ చేసుకోవాలి. అందుకే మీకు ఐగిరి నందిని మంత్రాలు ఉంటాయి.
అవును.
ఐగిరి నందిని నందిత మేదిని విష్ణు వినోది నందినుతే, ఈ శ్లోకాలు చదివితే గాని ఇక్కడ అమ్మవారు సుప్రసన్నురాలవుతుంది.
నందిని నందిత మేదిని విశ్వ వినోదిని నందినుతే
కాబట్టి తప్పకుండా మీరు మహిషాసుర మర్దినిలో మీరు ఆ అమ్మవారిని ఎంత ప్రీతిగా స్తోత్రం చేయగలిగితే అంత మనకు. అంటే దీని అర్థం ఏమిటి? రాక్షసులు ఆరుగురిని చంపుతున్నది అంటే అర్థం ఏమిటి? నీలో ఉండేటువంటి క్రోధాన్ని, లోభాన్ని, మోహము, మత్సరము, మదము ఇవన్నీ కూడా తగ్గించుకోండి అని చెప్పడానికి ఒక్కొక్కటి ఒక్కొక్క రాక్షసుగా చూపించింది అమ్మవారు.
లోభాన్ని, మోహాన్ని
మన యొక్క అమ్మవారి యొక్క ఉపాసనలు తెలుసుకోవాల్సింది అక్కడ కనబడుతున్నటువంటి చండముండ శుంభ నిశుంభ రక్తబీజ మహిషాసుర మర్దులైన రాక్షసులు మనటువంటి కామ క్రోధ మోహ మద మత్సర లోభ అనేటువంటి ఆరు వర్గాలు ఇవి నాశనం చేసుకోవాలి. ఇవి నాశనం చేయాలంటే ఒక్కొక్క అమ్మవారిని నువ్వు ఆవాహనం చేసుకొని నీలో నువ్వు ఉన్మాదిగా తయారై నీలో చెడుని తగ్గించడానికి ఉన్మాదిగా మారి చెడుని నాశనం చేసుకొని ప్రశాంతతని, ప్రసన్నతని, దైవత్వాన్ని పొందుకునే ప్రక్రియని అమ్మవారు మనకు చూపిస్తారు. ఇది కదా మన అమ్మవారికి అదే అన్నమాట.
సింబాలిక్ గా చూపిస్తున్నారు.
కాబట్టి మన చరిత్రలో అమ్మవారు అయ్యిందా అని అడిగితే అది అయ్యింది. అక్కడ ఆమె చేసింది రాక్షస సంహారం. కానీ ఇక్కడ ఇంకేం చెప్తా అమ్మవారు, నీలో కూడా ఆరుగురు ఉన్నారా బాబు, వాడిని పక్క తీసుకెళ్ళరా బాబు, వాళ్ళు లేకపోతే నువ్వు కూడా దాలాంటి వాడివి అని చెప్పి అమ్మవారు మనకు చూపిస్తుంది.
నాలో ఉన్న
కాబట్టి ఈరోజు మహిషాసుర మర్దినిగా 18 భుజాలు కలిగినటువంటి అమ్మవారిని, త్రిశూలధారిని అమ్మవారిని మనం పూజిస్తే మనకు అనుకున్నటువంటి కార్యసిద్ధి పొందుకునే అవకాశం, ప్రతి కార్యంలో కూడా సిద్ధి పొందుకుంటాం, ప్రతి పనిలో మనం విజయాన్ని పొందుకునే అవకాశాలు ఉంటాయి. కాబట్టి తప్పకున్నటువంటి మీరు మహిషాసుర మర్దిని అమ్మవారిని పూజించడం శ్రేయస్కరంగా చెప్పబడుతోంది.
అలంకరణ గురువు గారు
ఇక్కడ చాలా మంది నలుపు వర్ణంగా చెప్తారు. నిజమే, అంధకారానికి కారణం అంటే మనలో ఉండే మూఢత్వానికి, కోపతాపాల కారణం మూఢత్వం.
నలుపు.
మూఢత్వం అంటే చీకటి, చీకటిని పారద్రోలేది వెలుగు. కాబట్టి ఇక్కడ అమ్మవారికి అమ్మవారు అనేటువంటి వెలుగు మనం బయటికి రావాలంటే మనం ఉన్నటువంటి ఒక వస్త్రాన్ని, అంటే నలుపు రంగు వస్త్రాన్ని అమ్మవారికి కడితే అమ్మవారి అసలు స్వరూపం నీకు బయట కనపడుతుంది. కాబట్టి నలుపు రంగు వస్త్రంగా సింబాలిక్ గా నలుపు వర్ణాన్ని అమ్మవారికి కడుతుంటారు. అంటే మనకి ఆరెంజ్ బార్డర్ కానివ్వండి, అలాగే బంగారు వర్ణం ఉన్నటువంటి బార్డర్ కానివ్వండి వస్త్రాన్ని మనం అమ్మవారికి కట్టగలిగితే ఆ అలంకారం అమ్మవారికి, లేదంటే blue colour, dark blue colour కానివ్వండి అమ్మవారికి కడితే చాలా మంచిది. అటువంటి వస్త్రధారణ అమ్మవారికి ఇష్టమైనది, ప్రశాంతతని ప్రసన్నతని పొందుకునే అవకాశం బలంగా ఉంటుంది.
మీరు అన్నట్టుగా అలంకారంలో భాగంగా ఆభరణాలు కూడా ఇప్పుడు మీరు పుర్రెలు వేసుకుంటది అన్నారు కదా, పుర్రెల మాలనే వేస్తారు కొందరు.
కొంతమంది చేస్తారు, అలా మన వ్యాస అవసరం ఏం లేదు. అంటే కొంతమంది అంటే బెంగాల్ ప్రాంతంలో అలాగే చేస్తారు అమ్మవారికి. బెంగాల్లో కలకత్తా కాళీకి అలాంటి పుర్రెల దండలు వేస్తారు. నిజమైనటువంటి బొక్కలతో చేసినటువంటి పుర్రెలు చేసి తయారు చేస్తారు వాళ్ళు. అటువంటి కపాలం అంటారు వాటిని. ఆ కపాలమాల వేసే అవకాశం ఉంటుంది. అటువంటి కపాలాలను మన వ్యాస అవసరం లేదు. కానీ అమ్మవారిని కలువ పూలతో కానీ, నలుపు చామంతి పూలు ఉంటాయి, నలుపు చామంతి పూలతో అమ్మవారిని పూజ చేసిన, అలాగే అమ్మవారికి ఈరోజు పెట్టాల్సినవి నల్ల పూసలు, తప్పకుండా నల్ల పూసలు అమ్మవారికి ధరింపజేయడం. తర్వాత అమ్మవారికి ఇష్టమైనటువంటిది ముత్యాల దండ, నల్ల పూసలు, తర్వాత వేసి వజ్రం, అమ్మవారికి విశేష పెట్టాల్సింది వజ్రం పెట్టాలి వాళ్ళు. అటువంటి ఆభరణాలు అమ్మవారికి వేస్తే విశేషమైనటువంటి ప్రశాంతతని, అంటే తనలో ఉన్నటువంటి పైకృతి అంటే అంటే రాక్షస స్వభావాన్ని తగ్గించుకునేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క వర్ణమైనటువంటి వస్త్రాలు అలాగే ఆభరణాలు వేస్తే అమ్మవారు ఉపశమనం పొందుతారు, ప్రశాంతత చేకూరుతుంది, మనకు ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది.
అమ్మవారిని ముఖ్యంగా అంటే క్రోధ రూపంలో ఒక ఉద్వేగమైన రూపంలో కనిపిస్తారు ఈ అవతారంలో. ఆ అమ్మవారిని ప్రసన్నం చేసుకోవడానికి అలాగే కొంచెం శాంతిపరచుకోవడానికి ఎలాంటి మంత్రాలు పఠించవచ్చు అంటే?
తప్పకుండా. అంటే ఇక్కడ మీరు బాగా గుర్తుపెట్టుకోండి, ప్రతిరోజు మనం లలితాపారాయణం చెప్పాము. ఇక్కడ కూడా మీరు చేసుకోవాల్సింది Mahishasura Mardini అష్టోత్తరాలు తప్పకుండా ఉంటాయి. మీకు అష్టోత్తరాలు చదువుకోవడం, ఇందాక మనం అనుకున్నట్టుగా ఐగిరి నందినటువంటి శ్లోకాలు పారాయణ చేసుకోవడం, లలితాపారాయణ చేసుకోవడం. అలాగే ఈరోజు ముఖ్యంగా అమ్మవారికి ఇష్టమైనటువంటిది ఈ యొక్క స్తోత్ర పారాయణం. అంటే ఏదైనా సరే భాగవత పారాయణం కానివ్వండి, భారత పారాయణం అంటే ఏదైనా పురాణ గ్రంథ పఠనం కూడా అమ్మవారికి శాంతం కలిగే అవకాశం ఉంటుంది. కొన్ని చోట్ల మనకి ఈ పరశురామ అష్టోత్తరం కూడా చదువుకుంటారు, కొన్ని చోట్ల రామాష్టోత్తరం చదువుతారు, కొన్ని చోట్ల కృష్ణాష్టోత్తరం కూడా చదువుతారు. ఎందుకంటే ఆ స్వామి వాళ్ళ అనుగ్రహంతో అమ్మవారి యొక్క ఉపాసన అంటే ఆమెకు ఉన్నటువంటి ఉద్ధృతి తగ్గుతున్న భావంతో ఆ దేవతల పూజ కూడా కొంచెం చేస్తారు. కాబట్టి ఆ ప్రాంతీయ ఆచారంగా అష్టోత్తరాలు చదువుకునే ప్రయత్నం చేయాలి. నేను దుర్గా అష్టోత్తరం లలితాపారాయణ చేయడం వల్ల ప్రసన్నత, ఐగిరి నందిని మంత్రాలు ఆ శ్లోకం చదవడం వల్ల సుఖము శాంతం పొందుకునే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
నైవేద్యాల విషయానికి వస్తే
అయితే ఇక్కడ ఒక విశేషం ఏంటంటే శాకం, ఇక్కడ మనకి ఆకుకూర పదార్థాలు, పెసరపప్పు పాయసాన్ని పెట్టడం, అలాగే మనకి కొంతమంది ఈ గారెలు పెడుతుంటారు చిటిక, అంటే నిద్ర రావడానికి, అమ్మవారి నిద్ర రావడానికి గారెలు పెట్టడం, పెరుగన్నం పెట్టడం, దద్యోదనం పెట్టడం, పులిహోర, చింతపండు పులిహోర ఎక్కువ పెట్టడం, తర్వాత వచ్చేసి మనకి పాల మీగడ పెరుగును చేసి పెట్టడం అమ్మవారికి పెట్టడం ఒకటి, తర్వాత యాలకులతో చేయనటువంటి అంటే యాలకులు ఇప్పుడు కొద్దిగా ఎక్కువ వేసి పాయసం చేయడం, రవ్వ కేసరి పాయసం పెట్టడం, అలాగే మనకి ముఖ్యంగా కొబ్బరి పాలతో చేసినటువంటి ప్రసాదం అమ్మవారికి, అంటే కొబ్బరి పాలతో చేసిన స్వీట్ కానీ కొబ్బరి పాలు చేసినటువంటి ఏదైనా పదార్థం కానీ అమ్మవారికి నివేదన చేయడం వల్ల కూడా ప్రశాంతత పొందుకునే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి.
గురుగారు అంటే నా ఒక చిన్న సందేహం, అంటే మామూలుగా పెసరపప్పు వేసి అన్నం వండుతారు కదండి, అందులో ఉప్పు వేయకుండా పెట్టాలి, అమ్మవారికి కోపం వస్తుంది ఉప్పు వేస్తే అనేసి అంటారు, అది ఎంతవరకు నిజం?
అవును, అసలు అన్నంలో ఉప్పు కలపొద్దు, ఉప్పు కలిపితే విషయం.
అన్నం కాదు, పెసరపప్పు వేసి వండుతారు కదా ప్రత్యేకంగా అమ్మవారికి పెట్టడానికి కిచిడి టైప్ లో.
అవును, Okay okay.
So అప్పుడు ఉప్పు వేయచ్చా వేయకూడదా?
ఇక్కడ కదంబం కూడా పెట్టవచ్చు. మీరు ఇక్కడ Mahishasura Mardini కదంబం కూడా పెట్టవచ్చు. ఉప్పు పెట్టకుండా మనం కూరలో పెడతాం మనం, కానీ పెసరపప్పులో
కూర కాదు, అంటే ప్రత్యేకంగా పెసరపప్పు వేసి అన్నం వండుతారు, దాంట్లో ఉప్పు వేయొద్దు అని చెప్తారు.
వేయద్దు. అసలు ఏదంటున్నా, అన్నంలో పెసరపప్పు అయితే విషం అవుతుంది అది.
అది
కాబట్టి అన్నంలో పెసరపప్పు కేవలం పెసరపప్పు వేస్తేనే మహానైవేద్యం. మీరు ఏ వండుకున్నా పర్లేదు, అమ్మవారికి అయ్యవారికి కానీ నిత్యం కూడా రోజువారికి కూడా మీరు ఏది పెట్టుకున్నా పర్లేదు, కాసింత మనం ఉడికే బియ్యంలో 4 పెసరపప్పులు వేస్తే అదే మహానివేదన, మహానైవేద్యం దాని పేరే. ఆ మహానైవేద్యం డైరెక్ట్గా పెట్టవచ్చు, దానికి ఎటువంటి పర్లేదు. కాబట్టి ఉప్పు వేయకూడదు, ఉప్పు వేస్తే విషతుల్యం అవుతుంది అది పనికి, అంటే మనిషి క్రోధం పెరుగుతుంది,
ఓకే. అదే ఇదే చెప్తారు, అమ్మవారికి కోపం వస్తుంది ఉప్పు వేయకూడదు
పెట్టకూడదు, అలా పెట్టకూడదు అంటారు. అది విషయం. మీరు కదంబం పెట్టవచ్చు, అంటే వాళ్ళ కదంబం అమ్మవారికి స్పష్టంగా కదంబం పెట్టవచ్చును.
కదమ్మా.
కదంబం పెడితే చాలా మంచిది, అమ్మవారికి విశేషంగా ఉంటుంది. పంచభక్ష పరిమాణం కూడా పెట్టేటువంటి ప్రయత్నాలు చేయవచ్చు.
నమస్తే గురుగారు.
శుభమస్తు.
చూసారు కదండి, 10వ రోజు Mahishasura Mardini అవతారం అవతరణ అలాగే అమ్మవారి విశిష్టత గురించి తెలుసుకున్నాం. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ మీ ముందుంటాం.